సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే కీలక సీనియర్ నేత, ఏపీలో కీలక సీనియర్ నేత ఎమ్మెల్యేకు తీవ్ర పరిస్థితి అంటే ఆరోగ్య పరిస్థితి క్షీణించడం జరిగింది. మనకి డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ఇవాళ అస్వస్థకు గురయ్యారు. దీంతో గమనించిన కుటుంబ సభ్యులు ఆయన చికిత్స నిమిత్తం కర్నూలులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లి అక్కడి నుంచి ప్రాథమిక చికిత్స అందించారు. అయితే అనంతరం జయసూర్య ప్రకాష్ రెడ్డి మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్కి అయితే తీసుకెళ్ళడం అయితే జరిగిందనమాట. అసలు ఊపిరితిత్తులో ఇన్ఫెక్షన్ కారణంగా ఆయన అస్వస్థతకు అయితే గురైనట్లుగా ప్రాథమికంగా తెలుస్తుంది. ప్రస్తుత ఆరోగ్య పరిస్థితిపై ఇంకా వివరాలు తెలియరావాల్సి అయితే ఉందన్నమాట. అయితే డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి అస్వస్థకు గురయ్యారనే వార్త నియోజకవర్గంలో హాట్ టాపిక్గా మారింది. దీంతో ఆయన అనుచరులు, అభిమానులు, పార్టీ కార్యకర్తలు తీవ్ర ఆందోళనకు గురవుతూ ఉన్నారు. సో వారందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో కీలక నేత సో ఆరోగ్య పరిస్థితి క్షీణించడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.